Welcome to Suman TV. మోకాల నొప్పుల సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. సర్జరీస్కి వెళ్లాల్సిన ఆప్షన్ ఎక్కువగా అయిపోతుంది. కానీ సర్జరీస్కి వెళ్ళాలంటే భయం. రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఆస్టియో ఆర్థరైటిస్ వీటిని ఎక్కువగా వింటున్నాం. ప్రస్తుత కాలంలో ఎలాంటి మార్గాలు ఉన్నాయి, ఏ విధంగా వీటిని తగ్గించుకోవచ్చు, ఈ వివరాలన్నీ కూడా తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు. వారితో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్తే.
నమస్కారం.
సార్, ప్రతి ఇంటిలో కామన్ అయిపోయింది ఈ మోకాల నొప్పుల సంఖ్య. అందరూ కూడా నేచురల్ పద్ధతుల గురించి ఆలోచిస్తున్నారు, సర్జరీస్కి వెళ్ళొద్దు అనుకుంటున్నారు. మరి మీ మాటల ద్వారా విందాం అనుకుంటున్నాం, ఎలా తగ్గించుకోవచ్చు వీటిని?
మోకాళ్ళ నొప్పులకు ఈ రోజున ఈ అలోపతి ట్యాబ్లెట్లు, నొప్పి ట్యాబ్లెట్లు వేసుకుంటే మూత్రపిండాలు పాడైపోతాయి. మూత్రపిండాలు పాడైపోవడమే కాదు, పొట్టలో పుండు కూడా ఏర్పడుతుంది. కనుక మోకాళ్ళ నొప్పులకి ట్యాబ్లెట్లు వేసుకుంటేనేమో కిడ్నీలు పాడైపోతున్నాయి, పొట్టలో పుండు వస్తూ ఉంది. ఇక రకరకాల వైద్యాలు అలోపతిలో అందుబాటులోకి వచ్చినాయి. కొంతమంది ఎముకల డాక్టర్లు, ఆర్థోపెడిక్ డాక్టర్లు మోకాల్లోకి ఒక ఇంజెక్షన్ వేస్తారు. అది కేవలం తాత్కాలికమే. ఓ నెల 15 రోజులు పనిచేస్తుంది. తాత్కాలిక ఉపశమనం, మళ్ళీ యథావిధిగా నొప్పి మళ్ళీ ప్రారంభమవుతుంది. ఇక ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. అది చాలా ఖరీదుతో కూడుకున్నదే. మన రక్తంలోంచి Plasma సేకరించి మన రక్తంలో ఉండే కణాలు, ప్లేట్లెట్ కణాలతో కూడిన ద్రవము, ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మాని మోకాల్లోకి ఎక్కించి, అది ప్రచార ఆర్భాటమే కానీ ఆశించిన ఫలితాలు ఏమీ లభించటం లేదు.
PRP.
ఇక ఎముకల డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే నీ కీలు అరిగిపోయింది, మృదులాస్థి కార్టిలేజ్ దెబ్బతిన్నది, తప్పనిసరిగా మోకీలు మోకాలు మార్పిడి చికిత్స చెయ్యాలి. పేద మధ్యతరగతి వారికి ఈ మోకాలు మార్పిడి చికిత్సలు అంటే చాలా ఆర్థికంగా బరువు. పైగా ఏమైనా ఆరోగ్యశ్రీ చికిత్సల్లో అందుబాటులో ఉన్నాయా? అందువల్ల ఇటువంటి గందరగోళం లేకుండా ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన మూలికలతో తయారు చేసిన మందులు అందుబాటులోకి వచ్చినాయి. ఇప్పటికే వీటిని లక్షలాది మంది వాడి, కొంతమంది పిఆర్పి చికిత్సకు సిద్ధం చేసుకుని వెళ్దామనుకున్న సమయంలో ఎవరో చెప్పారు, వీడియో చూశారు. ఆ వీడియో ఫార్వర్డ్ చేసి చూసిన తర్వాత ఈ ప్రకృతి విధానంలో ఉన్న ఈ మందులు వాడి పిఆర్పి అవసరం లేకుండా పోయింది. మరి కొంతమంది బేరమాడి తక్కువలో తక్కువ మోకాలు మార్పిడి చికిత్సకు కూడా డేటు ఖరారు చేసుకుని వచ్చి ఈ ప్రకృతి ప్రసాదించిన ఈ అద్భుతమైన మందులు వాడి వాళ్ళు శాశ్వతమైన పరిష్కారం పొందారు. ఇదేమి తాత్కాలికం కాదు, శాశ్వత పరిష్కారం.
శాశ్వత పరిష్కారం.
కూర్చుని నడవలేని వాళ్ళు నడుస్తున్నారు. ఒకటి నడక సమస్య, రెండు ఇక నొప్పి ఎంత తీవ్రంగా ఉంటుందంటే భరించరారు. పగటిపూట నొప్పి, రాత్రిపూట నొప్పి, మరికొంతమందికి కీలు లోపల మోకాలు లోపల ఉండే గుజ్జు తగ్గిపోవటం వల్ల, రాపిడి వల్ల తీవ్రమైన నొప్పి. ఇంకా కొంతమంది నడుస్తున్నప్పుడు కిర్రు కిర్రు అనే శబ్దం, మనం కొత్త చెప్పులు వాడితే కిర్రు శబ్దం ఎట్లా వస్తుందో అలా కిర్రు శబ్దం. ఇంకా కొంతమందికి నడుస్తున్నప్పుడు కటకట టకటక అని శబ్దాలు రావటం, మోకాల్లో నీరు చేరటం, జీవితము దుర్భరం అవుతుంది. 4 అడుగులు కూడా వెళ్ళలేని పరిస్థితి. అట్లాగే ఉదయాన్నే కాలకృత్యాలు తీసుకోవాలంటే ఇక ఇండియన్ టాయిలెట్లో ఎలాగో కూర్చోలేరు, కనీసం వెస్ట్రన్ టాయిలెట్ మీద కూర్చుందామన్నా కూడా నరకం కనపడుతుంది. అటువంటి సమయంలో మూలికల నుంచి తయారు చేసిన మందులు ఈరోజు ఒక చక్కటి ఉపశమనం, శాశ్వత పరిష్కారం. ఏదో వాడినంతకాలం పనిచేయటం కాదు, వాడటము మానేసిన తరువాత కూడా జీవితకాలం ఉపయోగపడే మందులు. మూలికలతో చేసిన మందుల వల్ల ఉపయోగం ఏంటంటే దాంట్లో రసాయనాలు ఏమీ ఉండవు. మనం మందులు తయారు చేయాలంటే దాంట్లో రంగులు కలుపుతారు.
ఓకే.
ఆ రంగులంటే కెమికల్స్, రసాయనాలు. ఇవి 2 ఏళ్ళు 3 ఏళ్ళు నిలవ ఉండాలి కనుక దానికి ప్రిజర్వేటివ్స్ అని నిలవ ఉండటానికి కొన్ని రసాయనాలు కలుపుతారు. ఇంకా కొన్ని వాసన కోసం కొన్ని రసాయనాలు కలుపుతారు. నోట్లో వేసుకుంటే తీయగా ఉండాలని మరికొన్ని రసాయనాలు కలుపుతారు. అంటే అల్లోపతి మందులలో ఆ మందుతో పాటు మరికొన్ని రసాయనాలు దట్టించి రసాయనాల మిశ్రమాన్ని మనం స్వీకరిస్తున్నాం. ఈ సహజ సిద్ధంగా లభించే ప్రకృతి నుంచి తయారు చేసిన ఈ మూలికల మందులలో ఏ ఒక్క మందులో కూడా రసాయనాలు అనేవి ఉండవు. ఈ మందులు వాడేటప్పుడు మీరు ఇప్పటికే బీపీ, షుగరు, గుండె జబ్బులు, గుండెకు స్టెంటు, గుండెకు బైపాస్ ఆపరేషన్లు అయిన వాళ్ళు వాడుతున్న మందులతో పాటు వీటిని కూడా అదనంగా వాడచ్చు. ఈ ఇంగ్లీష్ మందులు అల్లోపతి మందులతో ఎటువంటి రియాక్షన్ లేవు. మరొక శుభ సంకేతం ఏంటంటే ఈ మందులు వీటిలలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, చెడు గుణాలు లేవు. మరొక విషయం, ప్రత్యేకంగా పథ్యం అంటూ ఏమీ లేదు.
ఓకే.
అందువల్ల ఇవి ఈ 2023 సంవత్సరంలో ఒక రకంగా ఈ మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళను రక్షించటానికి దేవుడు ప్రసాదించిన వరంగా మనం భావించవచ్చు. వాటిలో ముఖ్యమైనది స్మూత్ వాక్ అనే ట్యాబ్లెట్.
స్మూత్ వాక్.
అంటే పేరులోనే ఉంది.
పేరులోనే.
నడవలేక కుర్చీకే చతికిలబడిన వ్యక్తి చక్కగా స్మూత్గా నడవటానికి స్మూత్ వాక్ అని పేరు పెట్టారు.
ఓకే.
90 ట్యాబ్లెట్లు ఉంటాయి. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, టిఫిన్ తర్వాత, భోజనం తర్వాత దీన్ని తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. దీని లోపల ఉండే మిశ్రమాలు ఏముంటాయి? మూలిక నుంచి, మొక్కల నుంచి వచ్చిన కొల్లాజెన్, గ్లూకోజమిన్, పసుపు, దీంట్లో పసుపు కూడా ఉంటుంది, Vitamin C, vitamin D, calcium, ఫిరంగ సాంబ్రాణి అని ఉంటుంది.
okay.
ఇవన్నీ కలిపి వాటి నుంచి తయారు చేసిన ట్యాబ్లెట్లు. వీటి వల్ల మోకాల్లో గుజ్జు పెరుగుతుంది, లోపల కార్టిలేజీ మృదులాస్థిని దెబ్బతిని ఉంటుంది. ఆ దెబ్బతిన్న మృదులాస్థి మళ్ళీ తిరిగి యథాతథ స్థితికి వచ్చేలా ఉపయోగపడుతుంది. మోకాళ్ళ నొప్పులు రావడానికి కారణం స్థూలకాయము, భారీకాయం ఉండటం వల్ల అరుగుదల పెరిగి నొప్పి వస్తుంది. ఇదే కాకుండా స్త్రీలలో అధికంగా వచ్చే రొమటాయిడ్ కీళ్ళవాతం, దాంట్లో చేతి వేళ్లతో, చేతి కణుపులతో ప్రారంభమై ఇక అన్ని కీళ్లకు వ్యాప్తి చెందుతూ మోకాల్లో మాత్రం స్థిరంగా మనల్ని ఇబ్బంది పెడుతుంది. ఆ విధంగా ఈ స్మూత్ వాక్ ట్యాబ్లెట్లు 90 ట్యాబ్లెట్లు వాడేసరికి 45 రోజుల్లో చక్కటి ఉపశమనం లభిస్తుంది. దీంతో పాటు ఇదే నామధేయము కలిగిన స్మూత్ వాక్ అని ఆయింట్మెంట్ కూడా ఉంది.
ఓకే. ఆయింట్మెంట్. ఇది
దీన్ని 3 పూట్ల లేదు రాత్రి పడుకునేటప్పుడు కూడా 4 సార్లు దీన్ని రాసి మర్దన చేయటం ద్వారా ఇది మొదలుపెట్టిన మొదటి రోజు నుంచి కూడా చక్కటి ఉపశమనం లభిస్తుంది. కనుక స్మూత్ వాక్ ట్యాబ్లెట్లు, స్మూత్ వాక్ ఆయింట్మెంట్లు ఈ రెండూ కూడా వాడటం వల్ల వేల సంఖ్యలో కాదు, లక్షల మంది వీటి వల్ల ఉపశమనం పొంది ఆపరేషన్ అవసరం లేకుండా, ఇంకా వేరే ఖరీదైన చికిత్సలు అవసరం లేకుండా ఉపశమనాన్ని పొందటం జరిగింది. ఇక వీటితో పాటు మనం తులసి పవిత్రతకే కాదు, దాంట్లో ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు ఉంటాయి.
ఆరోగ్యం.
ఇవి మహాబీర విత్తనాలు, ఇవి తులసి గింజలే. ఈ తులసి గింజలు ఒక స్పూను రాత్రిపూట ఒక గ్లాసు నీళ్లలో నానబెట్టి ఉదయాన్న నీళ్లు నానిన గింజలతో సహా పరగడుపున తీసుకుంటే ఈ మహాబీర గింజలు స్మూత్ వాక్ ట్యాబ్లెట్, దాంతోపాటు ఆయింట్మెంట్తో పాటు ఇది వాడటం వల్ల నూటికి 100 రూపాయలు ఉపశమనం లభిస్తుంది. అయితే ఈ మహాబీర గింజలు నొప్పి తగ్గిన తరువాత కూడా మరికొన్ని నెలలు వాడటము శ్రేయస్కరం. వీటితో పాటు చిరుధాన్యాలు, రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు, ఊదలు, మొలకలు, పెసలు, శనగలు, దీంట్లోనే అల్లం, జీలకర్ర ఇవన్నీ కూడా నానబెట్టి మొలకలు వచ్చిన తర్వాత ఆరబెట్టి తిరగలి మీద ఇసిరి, మన పూర్వకాలము రాయి మీద రాయి ఉండేది, తిరగలి మీద ఇసిరి దాన్ని పొడిలా తయారు చేసి వాడతారు.
ఓకే. అవును, ఇసురు.
దీన్ని 2 స్పూన్లు ఒక పావు లీటర్ పాలల్లో కలిపి ఈ పొడితో పాటు ఆర్గానిక్ బెల్లం, అంటే ఎరువులు పురుగు మందులు వాడకుండా పండించిన చెరుకు నుంచి తయారు చేసిన బెల్లం, దీంట్లో అనేకమైన ఖనిజ లవణాలు, విటమిన్లు ఉంటాయి. ఈ పాలల్లో కలిపిన మిల్లీ మాల్ట్ అనే పొడి, ఈ ఆర్గానిక్ బెల్లం కలిపి ఉదయం టిఫిన్ ముందు, రాత్రి భోజనానికి ముందు వాడితే దీంట్లో అదనంగా కాల్షియము, విటమిన్లు, ఖనిజ లవణాలు, పోషక పదార్థాలు లభిస్తాయి. ఈ విధంగా నేను చెప్పిన స్మూత్ వాక్ ట్యాబ్లెట్టు, ఆయింట్మెంటు, అలాగే మహాబీర విత్తనాలు, మిల్లీ మాల్ట్ పొడి, ఈ జాగరి, ఇవి ఎక్కడ దొరుకుతాయి మాకు? ఏ సంవత్సరం వచ్చినాయి?
అవును, సందేహం వస్తుంది.
2023 సంవత్సరంలో లీ హెల్త్ అనే కంపెనీ వాళ్ళు తయారు చేశారు. ఈ కంపెనీ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుకూలంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించిన ప్రమాణాల ప్రకారం లీ హెల్త్ అనే కంపెనీ వారు తయారు చేశారు. ఇవి అమెజాన్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి మనం పొందొచ్చు. లేదా ఇవి పొందటానికి మరొక ఫోన్ నంబర్ కూడా చెప్తున్నాను. వారికి ఫోన్ చేస్తే కొరియర్ ద్వారా కానీ పోస్టు ద్వారా కానీ భారతదేశమే కాదు, గల్ఫ్ దేశాలలో ఉన్నవారికి, అమెరికాలో ఉన్నవారికి, యూరప్ ఖండంలో ఉన్న వారికి కూడా ఈ ఫోన్ నంబర్ నుంచి ఈ మందులు పంపే వసతి ఉన్నది. ఆ ఫోన్ నంబరు 9502897374. ఈ మందులన్నీ మోకాళ్ళ నొప్పులు తగ్గించే ప్రకృతి ప్రసాదించిన మందులన్నీ లభించాలంటే మీరు ఫోన్ చేయవలసిన నంబరు 9502897374. ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, అనర్థాలు లేకుండా మన మోకాళ్ళ నొప్పులను పూర్తిగా నయం చేసే ఈ మందులు ఈ సంవత్సరం 2023 సంవత్సరంలో మొక్కల నుంచి, మూలికల నుంచి తయారు చేసిన మందులు మనకు అందుబాటులో రావటం అనేది దేవుడిచ్చిన వరంగా, ఒక అదృష్టంగా భావిస్తూ ఇవి వాడండి. తప్పకుండా మీకు ఉపశమనం లభిస్తుంది.
Thank you so much sir, valuable టైంని స్పెండ్ చేస్తూ వివరాలన్నీ కూడా తెలియజేసినందుకు నమస్తే.
నమస్తే.
సో వ్యూయర్స్ చూసారు కదా, మోకాలు నొప్పులతో చాలా మంది బాధపడుతున్నాం. ఒక్కసారి ఈ వీడియోని చూసారు కదా, సార్ చెప్పినవి ఫాలో అవ్వండి. అలాగే ఆర్డర్ చేయాలనుకుంటున్నారా, స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తో ప్రకృతి ప్రసాదించిన పదార్థాలు, మూలికలతో మాత్రమే లీ ఫార్మా వారి స్మూత్ వాక్ తయారు చేయబడింది. సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అందరూ కూడా వాడవచ్చు, ఎలాంటి కాంప్లికేషన్స్ ఉండవు. ఈ కాంబో తీసుకుంటే కనుక డెఫినెట్ గా పరిగెత్తగలరు అని చెప్పారు కదా, సర్జరీస్ కి వెళ్ళాల్సిన ఆప్షన్ కూడా లేదు అన్నారు. సో ఆర్డర్ చేసేయండి. ఇది వాళ్ళ ఎపిసోడ్. నమస్తే.